ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 6వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని సన్నిధి వెదకుట. దేవుని సన్నిధి వెదకుట. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథము 27వ కీర్తన ఆ 8వ వచనం. నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవిగా, యెహోవా నీ సన్నిధిని నేను వెదికెదనని నా హృదయము నీతో నేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి అధ్యాయం రాసినటువంటి వారు మరి దావీదు భక్తుడి చక్కని మాటలు రాస్తున్నాడు. దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమించేవాడు ఆ దావీదు భక్తుడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలు ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని సన్నిధిని ప్రేమించినట్టుగా దావీదు భక్తుడు దేన్ని కూడా ప్రేమించలేదు. ఆయన సన్నిధి అంటే చాలా ప్రేమ. నీ ముఖమును వెదకమని నా హృదయమును చెప్పినది. యెహోవా నీ ముఖమును వెతుకుమని అతడు పలికినట్టుగా ఈ వచనంలో మనం చూస్తున్నాం. దావీదు దేవుణ్ణి వెతకటం తన హృదయం కోరుకున్నట్టుగా మరి ఆయనను వెతకమని దృఢ నిశ్చయంతో ఉన్నాడనేటువంటి అర్థాన్ని మనం చూస్తున్నాం. అంటే దేవుని సన్నిధి వెతకాలనేటువంటి హృదయపూర్వకమైనటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నట్లుగా మరి దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుని సన్నిధి అంటే నీకు ఆసక్తి ఉందా? ఆయన సన్నిధిలో నేను కనిపెట్టాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధిలో కొంతసేపు నేను దేవుని సన్నిధిలో ఉండి ఆయన దగ్గర ఆయన స్వరాన్ని విని ఆయన నేను ఆనందించాలనేటువంటి మరి తృష్ణ దేవుని బిడ్డ నీలో ఉన్నదా? ఇది ప్రభుతో సన్నిహిత సంబంధాన్ని కోరుకోవడం మరియు దేవుడిని వెతకడం ద్వారా ఆశ్రయం, మార్గదర్శకత్వం మరియు శాంతిని కనుగొనవచ్చునటువంటి నమ్మకాన్ని సూచిస్తుంది. నీ ముఖమును వెతకమని నా హృదయం చెప్పినదని దావీదు భక్తుడు చెప్తున్నాడు. అంటే ఈ వాక్యం దేవుని వెతకటానికి దావీదు యొక్క అంతరంగ కోరికను తెలియజేస్తుంది అనమాట. ఆయన దేవుని సన్నిధిని, ఆయన ఆశీర్వాదాలు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డానికి ఈ విధమైన ఆశ ఉందా? యెహోవా నీ ముఖమును నేను వెతుకుతున్నా అంటాడు. దావీదు కోరుకుని దేవుని చెప్పినట్టుగా ఆయన దేవుని ముఖాన్ని అంటే దేవుని సన్నిధిని, ఆయన ఉనికిని మరియు ఆయన మార్గదర్శకత్వాన్ని వెతకటానికి గట్టిగా నిశ్చయించుకున్నాడు. దేవుని బిడ్డ, ఇటువంటి నిశ్చయత, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన ముఖాన్ని చూడాలి అనేటువంటి ఆ యొక్క గొప్ప ఆశ, ఆ నిశ్చయత దేవుని బిడ్డని కలిగి ఉన్నావా? మరి దేవుని బిడ్డ, ఇది దేవునితో సంబంధాన్ని పెంచుకోవాలనే మరి మానవుని సహజమైన కోరికను ప్రతిబింబజేస్తుంది. దేవుని బిడ్డమైనటువంటి మనం దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా, ఆయన ప్రార్థించడం ద్వారా ఆయన సన్నిధి పొందుకోవడానికి ప్రయత్నిస్తాం. ఆశ్రయం మరియు మార్గదర్శకత్వంగా కూడా ప్రియప్రభు మనకున్నాడు. కష్ట సమయాలు దేవుని వెతకడం ద్వారా దేవుని బిడ్డల ఓదార్పు, మార్గదర్శనం మరియు శక్తిని మనం పొందుతాం అన్నమాట. దేవుని బిడ్డలు దేవుని సన్నిధిలో ఉండటం వల్ల మన నిరీక్షణ మరియు విశ్వాసం కూడా వస్తుంది. ప్రభువుని వెతకడం ద్వారా మనము ఆయనపై మన విశ్వాసాన్ని ప్రకటిస్తాం మరియు ఆయన సహవాసం చేస్తాడనే నిరీక్షణ, ఆయన సహాయం చేస్తాడు అనేటువంటి గొప్ప నిరీక్షణ కూడా మనం కలిగి ఉంటాం. క్లుప్తంగా చెప్పాలంటే ఈ 27వ కీర్తన 8వ వచనంలో దేవుని పట్ల దావీదు భక్తునికి ఉన్నటువంటి భక్తిని ఆయన వెతకడానికి గల దృఢ సంకల్పాన్ని మరియు ఆయన సన్నిధి ద్వారా పొందే బలాన్ని, మార్గదర్శకత్వాన్ని తెలియజేసే లోతైనటువంటి సందేశాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్నాం. ఒక కుటుంబంలోని తల్లి మరియు తండ్రి తమ కుమారుని ఎంతో ఎక్కువగా ప్రేమించేవారు. ఒక దినాన తల్లి మరణించింది. దాంతో ఆ తండ్రి తన కుమారుని చూసుకోలేకపోయాడు. కనుక ఆ పిల్లవాని భవిష్యత్తు బాగుండని నమ్మకంతో ఆయన పిల్లవాని ఒక మంచి హాస్టల్కి తీసుకువెళ్ళి అక్కడ విడిచిపెట్టాడు. కొన్ని దినాల తర్వాత ఆ పిల్లవాని పుట్టినరోజు వచ్చింది. ఆ తండ్రి హాస్టల్ వారిని వద్దకు వెళ్ళి, నా కుమారునికి ఒక మంచి బహుమతి కొని ఇవ్వండి, నేను వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళుతున్నానని చెప్పి కొంత ధనం ఇచ్చాడు. వార్డెన్ ఆ పిల్లవానికి సమస్యను తీసుకుని వచ్చింది. కానీ ఆ పిల్లవాడు చాలా బాధతో, నాకు ఈ బహుమతి ఇవ్వద్దు, నేను నా తండ్రిని చూడాలని చెప్పాడట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, నీకు ఈ విధమైన ఆశ ఉన్నదా? నా తండ్రిని నేను చూడాలి, నాకు బహుమతులు కాదు. దేవుని బిడ్డ, దేవుని సంధిలో నా దేవుని సన్నిధి నాకు కావాలి, ఆయన ముఖాన్ని చూడాలని ఆశ దేవుని బిడ్డ నువ్వు కలిగి ఉన్నావా? దేవుని బిడ్డ చూసినట్లయితే తన తండ్రి ఇచ్చిన అయినను ఆ పిల్లవాడు ఇహలోక బహుమతులు ఇష్టపడలేదు. అతని దృష్టి తన తండ్రి మీదే ఉన్నది. తన తండ్రి వ్యాపార పర్యటన పూర్తి చేసుకొని వచ్చినప్పుడు ఆ పిల్లవాడు ఎంత ఆనందించి ఉంటాడో ఊహించండి. అదేవిధంగా మీరు కూడా మీ దృష్టిని దేవునిపై ఉంచాలి. ఇహలోక ఆనందాలు క్షణకాలం మాత్రమే. దేవుని బిడ్డారా, మనకు పరలోక ఆనందం కావాలి, ఆయన సన్నిధి మనకు కావాలి. అందుకే దావీదు ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని, రహస్యాన్ని గ్రహించాడు కనుక ఆయన సన్నిధిని వెతుకుతున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. మిమ్మల్ని నిత్యము నివాసమును తీసుకుని వెళ్ళుటకు యేసుప్రభు వారు త్వరలో రాయనన్నాడు. ఆయన సన్నిధిని వెతకండి దేవుని బిడ్డారా, అప్పుడు ఆయన మిమ్మల్ని ఆయన యొక్క మహిమతో నిత్య ఆనందంతో నింపుతాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నావు నాయన. ఈ ఉదయకాల వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోక పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో మేము చాలా బిజీ అయిపోయాం ప్రభా. నీ సన్నిధి మాకెంతో అవసరం నాయన. దావీదు భక్తుడు నాయన దృఢ నిశ్చయత నీ సన్నిధి వెతికండి నాయన. అటువంటి నిశ్చయత మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి, ఈ దినం మా తండ్రి ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా సాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేసిన మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి ప్రభా. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. మా తండ్రి, దినాల్లో అనేక మంది జ్వరాలతో, రంపులతో, దగ్గులతో, టైఫాయిడ్తో నాయన, ఇంకా నాయన మరి ఆ పచ్చ మరి ఇంకా అనేక జాండీస్ ఆయా రోగాలతో బాధపడుతున్న బిడ్డ పట్ల కార్యం చేయండి. సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడిన బిడ్డలు మీరు కనికరించి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నారు తండ్రి. ఎవరైతే వారు వ్యాపారంలో నష్టపోయి ఈ వరదల వల్ల నాయన, ఈ తుఫాను వల్ల అనేక మంది నాయన ముంపుకు గురై నష్టాల్లో, బాధల్లో, వేదనల్లో నాయన ఉంటున్నారు. వారందరి పట్ల కార్యం జరిగించుకోండి నాయన. రెండింతల దీవెన వారికి దయచేయండి నాయన. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక బాధపడుతున్న యవన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకుని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకుని వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలంచమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చేట్టు చేయమని మీ బిడ్డల్ని కృపాస్తులకు అప్పగించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.